ఈ అమ్మాయి నిజానికి ధనవంతుడి కూతురు. అయితే ఆ అమ్మాయి తన స్కూల్ క్యాంటీన్లో పనిచేస్తుంది. తన బాయ్ ఫ్రెండ్ కోసం ఇష్టమైనది వాచ్ కొనడానికి మనీ సేవ్ చేసుకుంటుంది. ఆ అమ్మాయి హ్యాపీగా ఆ మనీని తన బాయ్ ఫ్రెండ్కి ఇచ్చినప్పుడు అతను బదులుగా ఆ అమ్మాయికి బ్రేకప్ చెప్తాడు. ఆ అబ్బాయిని అతని క్లాస్మేట్స్ ఎప్పుడూ ఎగతాళి చేసేవాళ్ళని తెలిసింది. ఆ అమ్మాయి ఫ్యామిలీ మీట్ బిజినెస్ చేస్తుందని అనుకుని ఆ అమ్మాయితో డేటింగ్ చేస్తున్నందుకు ఆ అబ్బాయిని ఎగతాళి చేసేవాళ్ళు. ఆ అబ్బాయి అది అవమానంగా భావించాడు. అందుకే అతను కోపంతో ఆ డబ్బుని నేలపై విసిరి మనిద్దరికీ బ్రేకప్ అని, ఇక నుంచి ఎలాంటి సంబంధం లేదు అని అందరి ముందు చెప్పాడు. అప్పుడే ఒక లగ్జరీ కార్ వచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక రిచ్ అమ్మాయి దిగి ఆ అమ్మాయిని వెటకారంగా చూస్తూ ఈ అమ్మాయి తండ్రి ఒక జంక్ కలెక్టర్ అని, ఆ అబ్బాయికి ఈ అమ్మాయి అసలు తగింది కాదు అని అంటుంది. అప్పుడు తన లవర్ ఒక రిచ్ అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు అని ఆ అమ్మాయి గ్రహిస్తుంది. తను ఏడుస్తూ తన బాయ్ ఫ్రెండ్తో ఒకప్పుడు అతనికి స్కూల్కి వెళ్ళడానికి కూడా డబ్బులు లేనప్పుడు ఆ అమ్మాయి ఇంకా తన ఫాదర్ మూడు జాబ్లు చేసి ట్యూషన్ ఫీజు కోసం మనీ సేవ్ చేశారు. అయినా అతనికి కృతజ్ఞత లేదు. అతను ఆ గ్రూప్ ఫోటోని నేలపైకి విసిరి తన కారులో ఎక్కి వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి బాధపడుతూ ఆ ఫోటోని తీసుకుంటున్నప్పుడు ఆ అమ్మాయి ఫోన్కి హండ్రెడ్ మిలియన్ డాలర్స్ డిపాజిట్ అయినట్లు ఒక మెసేజ్ వస్తుంది. అప్పుడు లగ్జరీ కార్లు చాలా అక్కడికి వస్తాయి. ఆ అమ్మాయి ఫాదర్ ఆ కారులోంచి దిగాడు. తన కూతురు కోసం ఆ రిచ్ అతను ఎయిటీన్ ఇయర్స్గా కావాలని పేదవాడిగా నటించాడు అని తెలిసింది. అప్పుడు తన కూతురు బాధపడడం చూసి అతను తన నిజమైన గుర్తింపుని ఇప్పుడు బయటపెట్టాడు. ఆ అమ్మాయి అది చూసి షాక్ అయింది. అప్పుడు తన ఫాదర్ ఆ స్కూల్ని కొని తనకి గిఫ్ట్గా ఇస్తాడు. నెక్స్ట్ ఫోర్ ఇయర్స్కి తనకి బాడీగార్డ్గా ఒక సీనియర్ని ఏర్పాటు చేస్తాడు. ఆ సీనియర్ వెంటనే ఓకే చెప్పి ఆ అమ్మాయిని తన డార్మిటరీకి పంపిస్తాడు. తను ఆ అమ్మాయి సేఫ్గా పైకి వెళ్ళే వరకు అతను కిందనే చూస్తూ ఉంటాడు. అమ్మాయిలు ఆరాధించే అందగాడు డార్మిటరీ కింద నిలబడి ఉండడం చూసి రూమ్మేట్స్ అందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడు ఆ అమ్మాయికి గోల చేయడం ఇష్టం లేక తనకి ఏం తెలీదు అని చెప్తుంది. అప్పుడు ఊహించని విధంగా అందమైన అబ్బాయి ఆ అమ్మాయికి ఫోన్ చేసి ఆ అమ్మాయి వచ్చినందుకు ఒక welcome పార్టీని స్కూల్ ప్రిన్సిపల్ ఏర్పాటు చేస్తున్నాడు అని గుర్తు చేస్తాడు. అప్పుడు స్కూల్ మొత్తానికి ఆ అమ్మాయి ఐడెంటిటీ తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకుని ఆ అమ్మాయి ఎక్స్ బాయ్ ఫ్రెండ్ తన కొత్త గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వడానికి రెడీ చేసుకున్న నెక్లెస్ని దాచేస్తాడు. అతను ఆ అమ్మాయిని ఆకట్టుకోవాలని ట్రై చేస్తాడు. ఆ అమ్మాయి స్టేజ్ మీదకి వెళ్ళడానికి రెడీగా ఉన్నప్పుడు తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇంకా అతని ఫ్రెండ్స్ ఆ అమ్మాయి దొంగతనంగా లోపలికి రావడానికి ట్రై చేస్తుంది అనుకుంటారు. వాళ్ళు వెంటనే ఆ అమ్మాయిని చూసి నవ్వుతూ ఇక్కడ నువ్వు తీసుకెళ్ళడానికి పనికిరాని వస్తువులు లేవని ఎగతాళి చేస్తారు. అప్పుడు నన్ను పిలిచారు అని చెప్తుంది. కానీ అతను నమ్మడు. తను కొన్ని నోట్లు తీసి ఆ అమ్మాయి మొహంపై విసిరి వెంటనే బయటకు వెళ్ళు అని చెప్తాడు. ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ని తిడుతూ నీ దగ్గర ఉన్న డబ్బు మొత్తం నా కష్టార్జితం, నేను సంపాదించాను, నువ్వు నన్ను అవమానించే హక్కు లేదు అని అంటుంది. అప్పుడు తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కోపంగా తనను కొట్టడానికి తన చేతిని పైకి లేపుతాడు. అప్పుడే ఆ సీనియర్ అతని చేతిని పట్టుకుంటాడు.